Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం TET D.Sc కి అటెండ్ అవుతున్నటువంటి స్టూడెంట్స్ కోసం చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి చాప్టరు. దీని నుండి కంపల్సరిగా 5 క్వశ్చన్స్ అబోనే వస్తాయన్నమాట. అలాంటి చాప్టర్ ఎవరు కూడా మిస్ అవ్వద్దు. అదేంటంటే NEP 2020, అదే మనకి హిందీలో రాష్ట్రీయ శిక్షా నీతి 2020, దీన్నే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ అంటాం అనమాట. NEP అంటే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ అనమాట. ఇప్పుడు దాని గురించి మనం పూర్తి వివరం తెలుసుకొని ఇదే వీడియోలో మనం ప్రాక్టీస్ టెస్ట్ కూడా చేద్దాం అనమాట. మరి ఈ లెసన్ మీకు ఎంత మట్టికి అర్థమవుతుందో ఆ ప్రాక్టీస్ టెస్ట్ ద్వారా మీకు తెలుస్తుందన్నమాట. शिक्षा नीति 2020 भारत की शिक्षा नीति है, जिसे भारत सरकार द्वारा 29 जुलाई 2020 को घोषित किया गया है। ఈ శిక్షా నీతి ఎడ్యుకేషన్ సిస్టమ్ అన్నమాట. దీంట్లో 2020 భారత్కి శిక్షా నీతిని భారత ప్రభుత్వం ద్వారా జూలై 29, 2020లో ప్రకటించడం జరిగిందనమాట. భారత్కి శిక్షా నీతి కబ్ ఘోషిత్ కీ గయి అంటే 2020 అనమాట. జూలై 29 జూలై 2020 అనమాట. ఇది ఇంపార్టెంట్ క్వశ్చన్ గుర్తుపెట్టుకోండి. सन 1886 में जारी हुई नई शिक्षा नीति के बाद भारत की शिक्षा नीति में यह पहला नया परिवर्तन है। 1986లో చేసినటువంటి శిక్షానీతి తర్వాత, శిక్షానీతి 1986 తర్వాత మళ్ళీ దీన్ని రివైజ్ చేసింది ఎప్పుడు అంటే 2020 జూలై 29లో అనమాట. यह नीति अंतरिक्ष वैज्ञानिक के कस्तूरी रंगन की अध्यक्षता वाली समिति की रिपोर्ट पर आधारित है। ఈ శిక్షానీతి దేని మీద ఆధారపడి ఉంది అంటే అంతరిక్ష వైజ్ఞానిక్ ఖగోళ శాస్త్రవేత్త అంటే ఇస్రోకి చెందినటువంటి వాళ్ళు ఎవరంటే కె కస్తూరి రంగనన్, కస్తూరి రంగన్, ఈయన అధ్యక్షతలో ఈ సమితి రిపోర్టు ఆధారపడి ఉంది. ఇది కూడా మనకి ఇంపార్టెంట్ అనమాట. కె కస్తూరి రంగన్ ఈయన ఎవరు అంటే ఇస్రో అంతరిక్ష వైజ్ఞానిక్. ఈయన ఆధ్వర్యంలో మనకి 2020లో ఈ శిక్షా నీతి రావడం జరిగిందనమాట. నई शिक्षा नीति के अंतर्गत मानव संसाधन प्रबंध मंत्रालय MHRD का नाम परिवर्तन कर शिक्षा मंत्रालय कर दिया है. ఈ కొత్త విద్యా విధానంలో మానవ సంసాధన ప్రబంధ మంత్రాలయ, దీన్నే MHRD అంటాం అనమాట. MHRD అంటే ఏంటి అంటే మానవ సంసాధన ప్రబంధ మంత్రాలయం అన్నమాట. దీని యొక్క పేరుని మార్చి ఏం చేశారంటే శిక్షా మంత్రాలయ్ అని పెట్టారనమాట, ఎడ్యుకేషన్ మినిస్ట్రీ అని. రాష్ట్రీయ శిక్షా నీతి 2020 NEP 2020 అనమాట. वर्ष 1968 एवं वर्ष 1986 के बाद स्वतंत्र भारत की तीसरी शिक्षा नीति होगी. ఈ జాతీయ శిక్షా నీతి 2020, దీన్నే NEP 2020 అన్నాము. ఇది 1968 తర్వాత 1986 తర్వాత ఇది మూడవ శిక్షానీతి అన్నమాట. NEP 2020 అనేది ఇది మూడవ శిక్షానీతి. మొట్టమొదటిది 1968, తర్వాత 1986, ఆ తర్వాత ఇప్పుడు 2020. అంటే దీనికి మధ్యలో గ్యాప్ ఎంత ఉంది? 34 ఇయర్స్ అనమాట. 34 ఇయర్స్ తర్వాత ఇప్పుడు థర్డ్ ఎడ్యుకేషన్ పాలసీని మనకి ఇవ్వడం జరిగిందనమాట. NEP 2020 के तहत केंद्र व राज्य सरकार के सहयोग से शिक्षा क्षेत्र पर देश की GDP के 6% हिस्से का बराबर निवेश का लक्ष्य रखा गया है. ఇక్కడ NEP 2020లో విద్యకి అంటే GDP అనమాట. GDPని మనకి 6%గా ఇచ్చేటందుకు లక్ష్యంగా పెట్టుకున్నారనమాట. అంటే ఈక్వల్ షేర్ ఇన్వెస్ట్మెంట్ అనమాట. దీన్ని 6%గా ఇవ్వడం జరిగిందనమాట. ఇప్పుడు మనకి ఈ నయీ శిక్షా నీతి 2020 అనమాట. దీన్ని ఎప్పుడు ప్రకటించారంటే 29 జూలై 2020లో ప్రకటించడం జరిగిందనమాట. దీనికి ముందున్నటువంటి శిక్ష విధానం 1986 అనమాట. ఆ తర్వాత మొట్టమొదటిసారిగా ఇప్పుడు మనకి 2020లో అంటే 2020లో ప్రతిపాదించడం జరిగింది. దీన్ని ప్రతిపాదించినటువంటి వాళ్ళు ఎవరు అంటే అంతరిక్ష వైజ్ఞానిక అయినటువంటి కె కస్తూరి రంగన్ గారు అనమాట. ఆయన ఆధ్వర్యంలో ఈ రిపోర్ట్ రావడం జరిగిందనమాట. దీంట్లో ఈ NEP 2020లో మానవ సంసాధన ప్రబంధ మంత్రాలయ్ అని చెప్పి అంతకుముందు పేరుండేది, దాన్ని MHRD అనేవాళ్ళు. ఈ కొత్త శిక్షా విధానంలో శిక్షా మంత్రాలయ్ అని పేరు మార్చారనమాట. ఇది ఎడ్యుకేషన్ మినిస్ట్రీ అనమాట. ఈ NEP 2020 మొదటిసారి 1968, రెండవసారి 1986, మూడవసారి ఇప్పుడు 2020లో జరిగిందనమాట. 2020 జూలై 29 అనమాట. ఈ ఎన్ఈపికి సహయోగ సే శిక్షా క్షేత్ర పర్ దేశ్ కి జీడిపి, ఈ దేశంలో ఉన్నటువంటి జీడిపిలో మనకి ఎంత ప్రతిశత ఇచ్చారంటే 6% అనమాట, 6%. नई शिक्षा नीति में वर्तमान में सक्रिय 10+2 అంటే 10+2 అనమాట के शैक्षिक मॉडल के स्थान पर शैक्षिक पाठ्यक्रम को 5+3+3+4 शिक्षा प्रणाली के आधार पर विभाजित करने की बात कही गई है। ఈ నई శిక్షా నీతిలో ప్రస్తుతం ఇప్పుడున్నటువంటి 10+2 విధానానికి బదులుగా ఇక్కడ మనకి 5+3+3+4 అనేటటువంటి విధానాన్ని ఇలా విభజించిన విషయాన్ని దీంట్లో చెప్పబడింది అన్నమాట. NEP 2020 के अंतर्गत MHRD का नाम बदलकर शिक्षा मंत्रालय करने का मुख्य उद्देश्य शिक्षा और सीखने पर पुनः ध्यान आकर्षित करना है। మరి NEP 2020లో MHRD అనేటటువంటి పేరును తీసి శిక్షా మంత్రాలయ్ అని పేరు పెట్టడంలో ఉద్దేశ్యం ఏంటంటే శిక్ష ఔర్ సీఖనే, దీని మీద మళ్ళీ పునః పరిశీలన పునః ధ్యాన్ ఆకర్షిత్ కన్నా, మళ్ళీ రెండోసారి దాని మీద కాన్సన్ట్రేషన్ అనేది ఇంకా ఎక్కువ చేయడం అన్నమాట. ప్రారంభిక శిక్ష, దీన్నే ప్రైమరీ ఎడ్యుకేషన్ ఆఫ్ ఇండియా అంటాం అనమాట. NEP 2020 में कक्षा 5 तक की शिक्षा में मातृभाषा, स्थानीय भाषा, क्षेत्रीय भाषा को अध्यापन के माध्यम के रूप में अपनाने पर बल दिया है। ఫిఫ్త్ క్లాస్ వరకు కూడా మాతృభాషలో కానీ, అక్కడ ఉన్నటువంటి స్థానీయ భాషలో కానీ, ఆ ప్రాంత భాషలో కానీ ఆ మీడియంలో మనం చదవచ్చు అనేటటువంటి చదువుకోవచ్చు అనే దాన్ని ప్రెస్ చేశారనమాట. ఇంకా 3 वर्ष से 8 वर्ष की आयु के बच्चों के लिए शैक्षिक पाठ्यक्रम का 2 समूहों में विभाजन किया है। ఈ 3 నుండి 8 సంవత్సరాల వయసు వరకు కూడా పిల్లలకి ఉన్నటువంటి పాఠ్యక్రమాన్ని 2 సమూహాలుగా విభజించడం జరిగింది. 3 से 6 वर्ष की आयु के बच्चों के लिए प्री स्कूल, बालवाटिका లేకపోతే आंगनवाड़ी के माध्यम से मुफ्त, सुरक्षित और गुणवत्तापूर्ण प्रारंभिक बाल्यावस्था की शिक्षा और देखभाल की उपलब्धता सुनिश्चित करना है। 3 నుండి 6 సంవత్సరాల వయసుకు వెళ్ళినటువంటి పిల్లలకి ప్రీ స్కూల్ కానీ, అంటే బాలవాటిక కానీ, లేకపోతే అంగన్వాడీ ద్వారా ఫ్రీగా చక్కగా గుణవంతమైనటువంటి విద్యని ఈ బాల్యావస్థలో అందించాలని, పిల్లల యొక్క సంరక్షణ కూడా చూడాలని దీంట్లో నిర్ణయించడం జరిగిందనమాట. ఇక్కడ మనకి నయీ శిక్షా నీతిలో ఏం చేశారంటే 10+2 ఉన్నదాన్ని 5+3+3+4 అనేటటువంటి ప్రణాళికగా విభజించడం జరిగింది. ఈ MHRDని శిక్షా మంత్రాలయగా పేరు మార్చడం జరిగింది. ఇది ఎందుకు మార్చారు అంటే శిక్ష ఆర్ సీక్నే అనేటటువంటి దాన్ని మళ్ళీ దాన్ని అట్రాక్టివ్ చేయడం కోసం అని చెప్పి చేశారనమాట. అలాగే ప్రారంభిక శిక్ష అంటే ప్రైమరీ ఎడ్యుకేషన్ని 5వ తరగతి వరకు మాతృభాష కానీ, స్థానీయ భాష కానీ, క్షేత్రీయ భాషలో కానీ అధ్యయనం చేయొచ్చు అని చెప్పి చెప్పారు. అట్లాగే 3 से 8 वर्ष का आयु बच्चों के लिए శైక్షిక పాఠ్యక్రమం అంటే 3 నుండి 8 సంవత్సరాల వయసు ఉన్నటువంటి పిల్లల కోసం ఇక్కడ ఉన్నటువంటి పాఠ్య ప్రణాళికని 2 సమూహాలుగా విభజించడం జరిగిందనమాట. ఈ 3 నుండి 6 సంవత్సరాల వయసు కలిగినటువంటి పిల్లలకి ఫ్రీ స్కూలు, తర్వాత బాలవాటిక లేకపోతే అంగన్వాడీల ద్వారా ఫ్రీగా చాలా సేఫ్టీగా గుణవంతమైనటువంటి ఇక్కడ కంటెంట్ని మనం పిల్లలకి అందించడం, వాళ్ళ యొక్క సంరక్షణ చేయటం అనేది నిర్ణయించడం జరిగిందనమాట. 6 वर्ष से 8 वर्ष तक के बच्चों को प्राथमिक विद्यालय में प्राइमरी स्कूल में कक्षा 1 से 1 और कक्षा 2 में शिक्षा प्रदान की जाएगी। 6 నుండి 8 సంవత్సరాల వరకు పిల్లలకి ప్రాథమిక విద్యాలయ ప్రైమరీ స్కూల్లో 1, 2 క్లాసుల వరకు ఇక్కడ మీకు విద్య అందించడం జరిగిందనమాట. ఇక్కడ మనకు క్వశ్చన్ రావచ్చు, ప్రైమరీ స్కూల్లో ఏ క్లాస్ నుండి ఏ క్లాస్ వరకు విద్యని బోధిస్తారు అంటే 1 నుండి 2 వరకే అనమాట. మనకి అంగన్వాడీస్లో అయితే 3 నుండి 6 ఇయర్స్ వరకు అనమాట. నई राष्ट्रीय शिक्षा नीति 2020 के तहत वर्ष 2030 तक सकल नामांकन अनुपात है ग्रॉस एनरोलमेंट रेशियो GR को 100% लाने का लक्ष्य रखा गया है। దీనిలో 100% ఎడ్యుకేషన్ ఉండాలి అని చెప్పేటటువంటి రూల్ను కూడా దీంట్లో పెట్టారనమాట. नई शिक्षा नीति के अंतर्गत शिक्षा क्षेत्र पर सकल घरेलू उत्पाद के 6% हिस्से के सार्वजनिक व्यय का लक्ष्य रखा गया है। GDP అంటే 6% అనమాట. ఇక్కడ ఘరేలు ఉద్యోగం అంటే మనకి ఇవి ఏంటంటే వృత్తి విద్యా కోర్సులు అనమాట. దీంట్లో P 6% ఇవ్వాలని నిర్ణయించడం జరిగిందనమాట. ఇది మనకి ఉన్నటువంటి NEP 2020లో ముఖ్యమైనటువంటి పాయింట్స్ అన్నమాట. ఇప్పుడు ఇది అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు మీకు ఎంత మటుకు అర్థమైంది అనేది మనం ఇక్కడ ఉన్నటువంటి క్వశ్చన్స్ ద్వారా మీరు ఆన్సర్ చేసి మీ యొక్క జ్ఞానాన్ని టెస్ట్ చేసుకోండి. దీంట్లో ఒక 25-30 క్వశ్చన్స్ మధ్యలో ఉంటుందన్నమాట. ఫస్ట్ క్వశ్చన్, మనకి టైం తక్కువ ఉంది కాబట్టి కొంచెం ఫాస్ట్గా వెళ్దాం. NEP 2020 के अनुसार वर्तमान 10+2 शैक्षिक मॉडल को एक नए शैक्षिक पाठ्यक्रम प्रणाली के आधार पर विभाजित करने की बात कही गई है। वह नई शैक्षिक पाठ्यक्रम प्रणाली। మనకి NEP 2020లో 10+2 అనే విద్యా విధానాన్ని తీసి కొత్త విద్యా విధానాన్ని విభజించడం జరిగింది. అది ఏది అంటే 3+4+4+5, 5+3+3+4, 4+3+3+5, 5+4+3+3. మనకి ఇచ్చినటువంటి శిక్షా విధానం 10+2 తీసేసి 5+3+3+4 అనే విధానాన్ని పెట్టారు. ఇక్కడ మనకు ఆన్సర్ బి అన్నమాట. ज्ञान के परिदृश्य में पूरा विश्व तेजी से किस दौरे से गुजर रहा है. జ్ఞానాన్ని అభివృద్ధి చేయడానికి పూర్తి ప్రపంచమంతా కూడా ఏ గతిలోకి పరిగెడుతోంది అంటే పరివర్తన, సంక్రమణ, మహంగాయి వృద్ధి, కుపోషణ్. దీంట్లో మనకి పరివర్తన వైపుకి పరిగెడుతూ ఉందన్నమాట. థర్డ్ క్వశ్చన్, अगले दशक में दुनिया का कौन सा देश सबसे युवा देश होगा? రాబోయే దశకం అంటే 10 సంవత్సరాలు. రాబోయే 10 సంవత్సరాలు ప్రపంచంలో ఏ దేశంలో యువశక్తి ఎక్కువగా ఉంటుంది, యువకులు ఎక్కువగా ఉంటారంటే జపాన్, భారత్, రూస్, పాకిస్తాన్. రాబోయే 10 సంవత్సరాల్లో భారతదేశంలో యువశక్తి ఎక్కువగా ఉంటుంది అని మనకి చెప్పారనమాట. NEP కా పూరా నామ్ బతాయియే. NEP అంటే దాని పూర్తి ఎబ్రివేషన్ ఏంటంటే national education policy, national educational policy ఫస్ట్ది, రెండోది నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ, మూడు నేషనల్ ఎడ్యుకేషన్స్ పాలసీ, నాలుగు నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ. ఇక్కడ మనకి నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ అనేది రెండుసార్లు వచ్చింది. అదేంటంటే BD అనమాట. NEP అంటే ఎన్ అంటే నేషనల్, ఈ అంటే ఎడ్యుకేషన్, పి అంటే పాలసీ అనమాట. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ అనేది బి కానీ డి కానీ రెండు చోట్ల వచ్చింది కాబట్టి రెండు కరెక్టే అనమాట. ఫిఫ్త్ క్వశ్చన్, शिक्षा विकास एजेंडा के अनुसार विश्व में 2030 तक सभी के लिए किन अवसरों को बढ़ावा देना का लक्ष्य है. మనకి ఈ విద్యని అభివృద్ధి చేయాలి అనే ఎజెండాలో ప్రపంచంలో 2030 వరకు ఏ అవసరాలని అభివృద్ధి చేసే లక్ష్యం ఉంది అంటే గుణవత్త గుణవత్తాయుక్త శిక్ష, జీవన పర్యంత శిక్ష, సమావేశీ శిక్ష, సభి. మనకి 2030 కల్లా మనకి 100% విద్యా వ్యవస్థ ఉండాలని చెప్పి, అది మనకి క్వాలిటీగా ఉండాలని చెప్పి, జీవన పర్యంతము ఉండాలని, సమావేశీ శిక్ష కూడా, ఈ మూడు ఉన్నాయి కాబట్టి మనకి సభి అనేది ఇక్కడ ఆన్సర్ అన్నమాట. సిక్స్త్ క్వశ్చన్, प्राचीन एवं सनातन भारतीय ज्ञान तथा विचार की समृद्ध परंपरा के आलोक के कौन सी नीति तैयार की गई है? పురాతనమైనటువంటి ప్రాచీన ఏవం సనాతన భారతీయ జ్ఞానాన్ని, విచార్కి సమృద్ధి, ఆ భారతీయ జ్ఞానాన్ని ఆలోచనల్ని వృద్ధి చేయడం కోసము ఏ నీతిని తయారు చేశారు అంటే రాష్ట్రీయ శిక్షా వ్యవస్థ, రాజ్య శిక్షా ప్రణాళి, రాష్ట్రీయ శిక్షా నీతి, రాష్ట్రీయ శిక్షణ సంస్థానం అన్నమాట. ఇప్పుడు మనకు మార్పు చెందింది NEP 2020 అన్నాం. దానికి ఏంటి అంటే ఆ అబ్రివేషన్ హిందీలో మనకి రాష్ట్రీయ శిక్షా నీతి 2020 అన్నమాట. కాబట్టి ఇక్కడ మన ఆన్సర్ సి, రాష్ట్రీయ శిక్షా నీతి అన్నమాట. నెక్స్ట్ సెవెంత్ క్వశ్చన్, రాష్ట్రీయ సాక్షరతా మిషన్ की शुरुआत किस वर्ष की गई थी? రాష్ట్రీయ సాక్షరతా మిషన్ ఏ సంవత్సరంలో స్టార్ట్ అయింది అంటే 1990, 1986, 1992, 1988. మనకి రాష్ట్రీయ సాక్షరతా మిషన్ అనేది 1986లో స్టార్ట్ అయిందనమాట. భారత్ మే పహలీ రాష్ట్రీయ శిక్షా నీతి కో ఘోషణ కిస్ వర్ష की గయి హై? భారతదేశంలో మొదట జాతీయ శిక్షా నీతిని ఎప్పుడు ప్రకటించారు అంటే 1670, 1664, 1668, 1665. మనకి మొదటి ఘోషణ ఎప్పుడు చేశారు అంటే 1668, సి ఆన్సర్. సీటెట్ కా పూరా నామ్ హై. సీటెట్ అంటే దాని పూర్తి వివరణ ఏంటంటే రాష్ట్రీయ శిక్షా పాత్ర పరీక్ష అంటే నేషనల్ ఎడ్యుకేషన్ ఎలిజిబిలిటీ టెస్ట్. రాష్ట్రీయ శిక్షణ పాత్ర పరీక్ష నేషనల్ టీచింగ్ ఎలిజిబిలిటీ టెస్ట్. రాష్ట్రీయ శిక్షక పాత్ర పరీక్ష నేషనల్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్. రాష్ట్రీయ ప్రశిక్షణ పాత్ర పరీక్ష నేషనల్ ట్రైనింగ్ ఎలిజిబిలిటీ టెస్ట్ అన్నమాట. మనకి సి TET అంటే సి అంటే నేషనల్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనమాట. దాన్ని హిందీలో మనం రాష్ట్రీయ శిక్షక పాత్ర పరీక్ష అంటామన్నమాట. సి TET అంటే నేషనల్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనమాట. నెక్స్ట్ 10th question, Bharat में नई शिक्षा नीति 2020 की घोषणा कितने वर्षों के बाद की गई है? భారతదేశంలో కొత్త విద్యా విధానం ఈ 2020 ఎప్పుడు ఎన్ని సంవత్సరాల తర్వాత ప్రకటించడం జరిగింది? ఇందాక మనం చెప్పుకున్నాం 86 to 2020 అనమాట. 32నా, 30యా, 34ఆ, 35ఆ అంటే 34 ఇయర్స్ అనమాట. ఆన్సర్ వచ్చి సి.
PTR అంటే ఏంటి పూర్తిగా? శిక్షక ఛాత్ర అనుపాతు, ఛాత్ర శిక్షక అనుపాతు, ఛాత్ర శిక్ష అనుపాతు, ఛాత్ర ఛాత్ర అనుపాత్. మనకి PTR అంటే ఛాత్ర శిక్షక్ అనుపాత్ అంటే స్టూడెంట్స్ తర్వాత టీచర్స్ యొక్క నిష్పత్తి అని వస్తుందన్నమాట. మనకి ఇంతమంది పిల్లలు ఉంటే ఇంతమంది టీచర్స్ ఉండాలి అని రేషియో చేయడం ఛాత్ర శిక్షక్ అనుపాత్ అన్నమాట. BEO కా విస్తార రూప్ లిఖియే. BEO అంటే ఏంటి? బ్లాక్ శిక్షక్ అధికారి, బ్లాక్ శిక్షా అధికారి, బ్లాక్ స్కూల్ అధికారి, కోయి నహి. దీంట్లో BEO అంటే బ్లాక్ ఎడ్యుకేషనల్ BEO అధికారి అనమాట, ఆఫీసర్, బ్లాక్ శిక్ష అధికారి BEO అనమాట. దీనికి ఆన్సర్ వచ్చేటప్పటికి బి. నెక్స్ట్ క్వశ్చన్, OBC కా పురాణం. OBC అంటే ఏంటి? అన్య పహలా వర్గ్, అన్య పిछड़ा వర్గ్, నిమ్న వర్గ్, అన్య పిछड़ा వర్గ్. OBC అంటే అదర్ బ్యాక్వర్డ్ క్లాస్ అని చెప్తాం. దానికి హిందీలో వచ్చేటప్పటికి అన్య పిచ్చడా వర్గ్, నెంబర్ బి ఆన్సర్ అనమాట. అన్య పిచ్చడా వర్గ్. భారత్ మే సన్ 1968 में पहली शिक्षा नीति किसके द्वारा शुरू की गई है? 1968లో మొట్టమొదటిసారి శిక్షా నీతిని ఎవరి ద్వారా ప్రారంభించబడింది అంటే అప్పుడు ఉన్నటువంటి ప్రధానమంత్రి అనమాట. జవహర్లాల్ నెహ్రూనా, మోతీలాల్ నెహ్రూనా, ఇందిరాగాంధీనా, కోయి నహి అంటే అప్పుడు 1968లో ఇందిరాగాంధీ గారు దీన్ని స్టార్ట్ చేశారనమాట. భారత్ में दूसरी राष्ट्रीय शिक्षा नीति का घोषणा किस वर्ष की गई है? రెండవ శిక్షా నీతిని ఎప్పుడు ప్రకటించారు అంటే 1984, 85, 86, 87. 1986లో. ఫస్ట్ అయితే 1968, రెండవది 1986, మూడోది 2020 అనమాట. SDP కా పూరా నామ్ బతాయియే. SDP అంటే ఏంటి? రాజ్య వికాస్ యోజన, రాజ్య నిర్మాణ యోజన, స్కూల్ వికాస్ యోజన, స్కూల్ నిర్మాణ్ యోజన. SDP అంటే స్కూల్ డెవలప్మెంట్ పాలసీ అనమాట. కాబట్టి ఇక్కడ మనకి స్కూల్ వికాస్ యోజన సి ఆన్సర్. నई शिक्षा नीति भी 2020 को కబ్ లాగు హో జాయేగి? ఈ కొత్త విద్యా విధానము 2020 ఎప్పుడు అమలు చేస్తారు అంటే 21-24, 21-23, 21-22, 21-30. మనకి వెంట వెంటనే ఇయర్స్ ఉంటాయి కానీ మధ్యలో గ్యాప్ ఉండదు అనమాట. ఇక్కడ మనకు ఆన్సర్ వచ్చేటప్పటికి 21-20 అనమాట. 2020లో పెట్టినటువంటి ఈ ప్రణాళికని 21-22లో దీన్ని అమలు చేయడం జరుగుతుంది. నई శిక్షా నీతి 2020 के ముసాయిదా సమితి కే అధ్యక్ష కౌన్ హై? దీనిలో డ్రాపింగ్ కమిటీ అధ్యక్షుడు ఎవరు అంటే డాక్టర్ కృష్ణస్వామి కస్తూరి రంగన్, ఇందిరాగాంధీ, జవహర్లాల్ నెహ్రూ, మోతీలాల్ నెహ్రూ. దీనికి అధ్యక్షుడు ఎవరు అంటే K doctor Krishnaswamy Kasturi Rangan answer.
Next 19th question, नई शिक्षा नीति 2020 में कौन सी भाषा को कक्षा 5 तक ख़त्म कर दिया है? మనకి నई శిక్షా నీతి 2020లో ఏ భాషను 5వ తరగతి లోపల చెప్పకూడదు, నేర్పించకూడదు అని చెప్పి అన్నారంటే Hindi, ఉర్దూ, సాంస్క్రిట్, అంగ్రేజీ, ఇంగ్లీష్ అనమాట. ఇంగ్లీష్ని 5వ తరగతి వరకు మనకి చెప్పద్దు అని చెప్పి చెప్పారు. అప్పుడు ఇంగ్లీష్ అనమాట, అంగ్రేజీ ఆన్సర్. నई राष्ट्रीय शिक्षा नीति 2020 का लक्ष्य किस वर्ष तक 3 से 18 आयु वर्ग के प्रत्येक बच्चों को गुणवत्तापूर्ण व समावेशी शिक्षा प्रदान करना है? దీనికి 2032, 2025, 2030, 2022 అంటే ఏ సంవత్సరం వరకు లోపల మనము ఏ సంవత్సరానికల్లా 3 నుండి 18 సంవత్సరాల వయసు ఉన్నటువంటి విద్యార్థులకి, పిల్లలకి లేకపోతే క్వాలిటీ కలిగినటువంటి సమావేశీ విద్యని అందించాలి అంటే 2030 అన్నమాట. 2030 లోపల మనం దీన్ని సాధించాలి అని పెట్టారు. భారత్ కే శిక్షా మంత్రాలయ కే పహలే శిక్షా మంత్రి, భారతదేశం ఎడ్యుకేషన్ మినిస్టర్, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఎడ్యుకేషన్ మంత్రి ఎవరు అంటే అనురాగ్ ఠాకూర్, సురేష్ ప్రధాన్, రమేష్ పోఖ్రియాల్ నిశంక్, కోయి నహి. మొదటి శిక్షా మంత్రి ఎవరు అంటే రమేష్ పోఖ్రియాల్ నిశంక్ అన్నమాట. నई शिक्षा नीति 2020 के अनुसार शिक्षा पर सकल घरेलू उत्पाद అంటే GDP का कितने प्रतिशत ఖర్చు కియా జాయేగా? ఎంత శాతాన్ని ఖర్చు చేయాలి అనుకున్నారంటే 8%, 10%, 12%, 6%. ఎంత అంటే మనకి 6% అని చెప్పారనమాట. 23 नई शिक्षा नीति 2020 के अनुसार वोकेशनल कोर्स किस कक्षा से शुरू किया जाएगा? వొకేషనల్ కోర్స్ని ఏ తరగతి నుండి స్టార్ట్ చేయాలి? వృత్తి విద్యా కోర్స్ అనమాట. కక్ష 5 సే 6 సే 7 సే 8 సే. ఎక్కడి నుండి స్టార్ట్ చేయాలి అంటే చేసే చటవీ కక్ష సే 6వ తరగతి నుండి మనకి ఇక్కడ వృత్తి విద్యా కోర్సులు స్టార్ట్ చేయాలని చెప్పి నई శిక్షా నీతిలో చెప్పారు NEP 2020లో. ఆపరేషన్ బ్లాక్ బోర్డ్ నామక కార్యక్రమం కిస్ వర్ష లాగు హువా హై? ఆపరేషన్ బ్లాక్ బోర్డ్ అనే కార్యక్రమం ఏ సంవత్సరంలో మొదలైంది? 1887-90, 87-95, 87-88, 87-87. మనకి ఆపరేషన్ బ్లాక్ బోర్డ్ అనేది 1987-88లో స్టార్ట్ అయిందనమాట. ఆన్సర్ అది. नई शिक्षा नीति 2020 के तहत स्कूली शिक्षा को कितनी स्तर पर बांटा गया है? ఈ న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో స్కూల్ విద్యని ఎన్ని భాగాలుగా, ఎన్ని స్టేజెస్గా విభజించారు అంటే 3, 4, 5, 6, 3 అనమాట ఆన్సర్. 3 భాగాలుగా విభజించారనమాట స్కూల్ స్టడీస్ని. విశ్వవిద్యార్థి దివస్ కబ్ మనాయా జాతా హై? ప్రపంచ స్టూడెంట్స్ డే ఎప్పుడు జరుపుకుంటారు అంటే October 12th, October 10th, October 15, October 16 అనమాట. ఎప్పుడు జరిగిందంటే అక్టోబర్ 15వ తారీఖున విశ్వవిద్యార్థి దివస్ వరల్డ్ స్టూడెంట్స్ డేని అక్టోబర్ 15వ తారీఖున జరుపుకుంటారు అనమాట. किस राष्ट्रीय शिक्षा नीति ने 1992 में संशोधन किया?
ఏ రాష్ట్రీయ శిక్షా నీతి 1992లో పరిశోధన చేసింది అంటే ద్వితీయ శిక్షా నీతి అనేది మనకి 86లో రెండో శిక్షా నీతి వచ్చింది కాబట్టి ఈ రెండో శిక్షా నీతి అనేది 1992లో పరిశోధన జరిపింది. నవ సంసాధన్ కిస్ వికాస్ మంత్రాలయ కా నామ్ బదల్కర్ క్యా హో గయా? నవ సంసాధన్ వికాస్ మంత్రాలయం పేరు మారి ఏమైందంటే శిక్షా మంత్రాలయ్ అని పేరు మార్చుకుందనమాట. ఈ లెసను చాప్టర్ అంతా కూడా చాలా చాలా ఇంపార్టెంట్. దీంట్లో చాలా క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. వీటిని ఎవరు కూడా మిస్ అవ్వద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో TET D.Sc కి సంబంధించినవి అన్నీ కూడా ప్లేలిస్ట్ ఉంది. అది డిస్క్రిప్షన్లో TET D.Sc Hindi అని ఉంది ప్లేలిస్టు. దాంట్లో మీకు కావాల్సినటువంటి వీడియోస్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. కష్టపడి చదవండి, విజయం సాధించండి. Thank you all of you, all the best.